ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము అపజయాలు, ఆర్థిక కష్టాలు. యథార్థంగా ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే ఎక్కువ మంది కూడా ఇలా సఫర్ అవుతున్నారు. నా దగ్గరికి జాతకాలకి వాస్తవంగా అనేక అనేక సమస్యలతో వస్తుంటారు. అవన్నీ విన్న తర్వాత ఇలా ఇంకా ఎంతమంది సఫర్ అవుతుంటారో, బాధపడుతుంటారో అని చెప్పేసి ఇక్కడ నేను కొన్ని సమస్యలకు పరిహారాలు అనేవి తెలియచేస్తుంటాను నాన్న. సో ఇది అందరూ కూడా అంటే ఎవరైతే ఇలా బాధపడుతుంటారో అన్ని అపజయాలే కలుగుతున్నాయమ్మా అంటారు, అన్నింటి అపజయాలే అంటారు. That means ఏదైనా ఒక 99% పని అయింది అనుకుంటారు, ఆఖరి నిమిషంలో పని అవ్వదు నాన్న. కొంతమందికి వివాహం కుదిరింది అనుకుంటారు, ఎంగేజ్మెంట్ కూడా పలానా డేట్ పెట్టాలనుకుంటారు, ఆ తర్వాత క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదా ఉద్యోగం అన్నీ సక్సెస్ అవుతారు, అంతా కంప్లీట్ అవుతుంది, ఒక అపాయింట్మెంట్ ఆర్డర్ చేతి రావటమే అనుకుంటారు, ఈ లోపుగా క్యాన్సిల్ అయిపోతుంటుంది. ఏదో ఒక కారణం చేత వాళ్ళకి నచ్చిన ఫ్లాటో ఇండిపెండెంట్ హౌసో నచ్చుతుంది, అంతా బాగుంటుంది, అమ్మయ్య ఇక వెళదాము ఇక మాట్లాడుకుని అనే టైంకి అది సేల్ అయిందని చెప్పేస్తారు. అంటే ఇలాంటి నెగటివ్ అంటారు, అపజయాలు, అన్నిటి అపజయాలు, అలాంటివన్నీ కూడా దూరం అవ్వాలి. అన్నింటా మనకి విజయం కలగాలి, ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఇవి ఒక అమ్మగా తెలియచేస్తానా. ఆర్థిక కష్టాలు అని అంటే అది వర్ణనాతీతం, పడేవాడికే తెలుస్తుంది, చెప్పేవాళ్ళు చూసేవాళ్ళకి తెలియదు. ఆర్థిక కష్టాలు అనేది భరించే వాళ్ళకే తెలుస్తాయి. సరే, దానికల్లా మీరు ఒక 5 శనివారాలు చేయండి చాలు. శనివారాలే, ఓన్లీ 5 శనివారాలు మీరు చేయండి చాలు. ఆ భగవదానుగ్రహం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది, కష్టాలు తీరిపోతాయి, అన్నింట విజయం పొందుతారు, జయం మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా సహజంగా పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తూ ఉంటారు, మనందరం కూడా చేస్తుంటాము పరమేశ్వరుడికి అభిషేకం. కొన్ని లవంగాలు తీసుకొని లవంగాలతో గనక పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే నెగటివ్ పోతుంది, అపజయాలు అనేవి దూరమైపోతాయి, అన్నింటా జయం చేకూరుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు తీరిపోతాయి, దృష్టి దోషం పోతుంది ప్రధానంగా. అందుకోసం తప్పనిసరిగా మీరు చేయాల్సింది అని అంటే అభిషేకం అనేది ఆ పరమేశ్వరుడికి చేసిన తర్వాత అన్ని ద్రవ్యాలతో చేస్తుంటాం, రకరకాల ద్రవ్యాలు, పంచామృతాలు కావచ్చు, ఓన్లీ గంగాజలం కావచ్చు, ఓన్లీ ఆవు పాలతో చేసేవాళ్ళు ఉంటుంటారు, చెరకు రసంతో చేస్తారు. ఇలా అన్నీ మరి అభిషేకాలను కంప్లీట్ అయిన తర్వాత కొన్ని లవంగాలు తీసుకొని లవంగాలతో కూడా ఇలా అభిషేకం చేయండి.
డెఫినెట్గా ఆర్థిక కష్టాలు తీరిపోతాయి నాన్న, అన్నింటా మీకు విజయం చేకూరుతుంది. అందుకోసం ఇలాంటి ఈ చిన్న రెమెడీ అనేది మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా సక్సెస్ అవుతారు. కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.